కార్తీక పురాణంలో 4వ అధ్యాయం. దీపదాన మహత్యమును, కార్తీక పూర్ణిమ సోమవార ఫలం. జనకుడు ఇట్లడిగెను: వశిష్ఠ మునీంద్ర, నీ యొక్క వాక్స్ధారణమున పానము చేయుచున్న నాకు తృప్తి తీరలేదు. కాన తిరిగి కార్తీక వ్రత పుణ్యమును తెలుపుము. ఆ కార్తీకమందు ఏ దానము చేయవలెనో, దేనిని గోరి వ్రతము ఆచరింపవలెనో చెప్పుము. వశిష్ఠుడు ఇట్లు పలికెను: పాపములను నశింపచేయునదియు పుణ్యమును వృద్ధి పొందించునదియు అయిన కార్తీక వ్రతమును ఇంకా చెప్పెదను వినుము. కార్తీక మాసమందు సాయంకాలమున శివాలయమందు దీపారాధన చేసినచో అనంత ఫలము కలుగును. కార్తీక మాసమందు శివాలయములో గోపుర ద్వారమందును శిఖరమందును ఈశ్వర లింగ సన్నిధి యందును దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించును. ఎవడు కార్తీక మాసమందు శివాలయంలో ఆవు నేతితో గాని, నేతితో గాని, నువ్వుల నూనెతో గాని, విప్పు నూనెతో గాని, నారింజ నూనెతో గాని భక్తితో దీప సమర్పణము చేయునో వాడే ధన్యుడు. వాడు ధర్మజ్ఞుడు, ధర్మాత్ముడును అగును. పూర్వోక్తములు అయిన నూనెలు సంభవించినచో ఆముదముతో అయినా దీపము సమర్పించిన యెడల పుణ్యవంతుడగును. కార్తీక మాసమందు శివాలయంలో మోహము చేత గాని, బడాయికి గాని, భక్తితో గాని దీపమిచ్చువాడు శివప్రియుడగును, సందేహము లేదు. పూర్వకాలమందు పాంచాల దేశమందు కుబేరునితో సమానమైన ఒక రాజు గలడు. సంతానము లేక గోదావరి తీరమందు తపస్సు చేసెను. గోదావరి స్నానార్థమై పైప్పల మహాముని అచ్చటికి వచ్చి చూచి, రాజా, ఎందుకు తపస్సు చేయుచున్నావని అడిగెను. ఆ మాట విని రాజు, మునీశ్వర, నాకు సంతానము లేదు గాన సంతానము కొరకు తపస్సు చేయుచున్నానని చెప్పెను. బ్రాహ్మణుడు రాజుతో ఇట్లు పలికెను: రాజా, భక్తితో బ్రాహ్మణులను శివుని సంతోషపెట్టుము. అట్లయిన ఎడల నీకు పుత్ర సంతానము కలుగును. ఇట్లు పైప్పలముని చెప్పగా ఆ రాజు విని ఆనంద సాగర మగ్నుడై నమస్కరించి ఇంటికి వెళ్ళి స్నానము చేసి అలంకృతుడై శివప్రీతిగా దీపదానములను చేసెను. పిమ్మట ఆ పుణ్యముల చేతనే రాజు భార్య గర్భవతి అయి 10వ మాసమున రెండవ సూర్యుడు వలె ప్రకాశించెడి ఒక పుత్రుణ్ణి కనెను. ఆ రాజు విని అధికానందమును పొంది కార్తీక మహత్యము సత్యమైనది సత్యమైనది. ఈ కార్తీక వ్రతము ధర్మార్థ కామ మోక్షములనిచ్చును. సమస్త భూతములకును కార్తీక మాసము శుభప్రదము అని వచించెను. తరువాత రాజు కుమారునకు శత్రజిత్ అని నామకరణము చేసి బ్రాహ్మణులను గోభూదానములతో పూజించెను. తర్వాత బాలుడు క్రమముగా వృద్ధి నొంది యౌవనవంతుడై శూరుడై సుందరుడై వేశ్యాసంగలోలుడై అంతటా తృప్తి లేక పరస్త్రీలయందు ఆసక్తి కలిగి ధనాధికమునిచ్చి వారిని లోబరుచుకుని సంభోగించెడివాడు. ఇది తగదని చెప్పిన గురువులను బ్రాహ్మణులను ధిక్కరించి జాతిని విడిచి జాతి సంకర కారకుడై దేవప్రతిమను నిందించుచు కఠినముగా మాట్లాడుచు నిరంతరము కత్తిని చేత ధరించి అడ్డము వచ్చిన వారిని హింసించుచు అన్యాయ మార్గ వర్తనుడై ఉండెను. ఇట్లుండగా ఆ గ్రామము అందొక బ్రాహ్మణోత్తముని భార్య బహు చక్కనిది, సింహము యొక్క నడుము వంటి నడుము గలది, పెద్ద కన్నుల గలది, పెద్దవైన పిరుదులను కుచములను గలది, అరటి స్తంభముల వంటి తొడలు కలది, చిలుకల వలె సుస్వరమైన వాక్కు గలది, మన్మథోద్రేకము గలదై ఉండెను. ఆ రాజకుమారుడు అట్టి విప్ర భార్యను చూచి దాని సౌందర్యమునకు సంతోషించి దాని యందు ఆసక్తి గల వాడాయెను. బ్రాహ్మణుని భార్యయు రాజకుమారునందు శక్తిగలదాయెను. తర్వాత ఆ బ్రాహ్మణుని భార్య అర్ధరాత్రి యందు భర్తను విడిచి రాజకుమారుని యొద్దకు పోయి అతనితో రాత్రి శేషమంతయు సంభోగించి ఉదయానికి పూర్వమే తిరిగి ఇంటికి వచ్చెను. ఆ ప్రకారముగా అనేక దినములు జరిగినవి. ఆ సంగతిని బ్రాహ్మణుడు తెలుసుకొని నిందితమైన నడతగల భార్యను దానిని మరిగిన రాజకుమారుని చంపుటకు గాను కత్తిని చేత ధరించి ఎప్పుడు చంపుటకు వీలు దొరుకునా అని కాలమును ప్రతీక్షించుచుండెను. ఇట్లు కొంతకాలము గడిచిన తర్వాత ఒకప్పుడు శివాలయాన కార్తీక పూర్ణిమ సోమవారం నాడు బ్రాహ్మణి తన చీరె అంచును చింపి వత్తిని చేసెను. రాజకుమారుడు ఆనందము తెచ్చెను. ఆ వత్తితో ఆ చిన్నది ఆముదమును తెచ్చెను. ఆ వత్తితో ఆ చిన్నది దీపం వెలిగించి అరుగు మీద పెట్టెను. అచ్చటే వారిద్దరూ కామశాస్త్ర ప్రకారము సంభోగము అత్యుత్సాహముతో చేసి సుఖించిరి. అంతా ఆ బ్రాహ్మణుడు కత్తిని ధరించి వెళ్ళి మారువేషముతో జీర్ణ శివాలయమందు దూరి తలుపులు గట్టిగా బిగించి కత్తితో ముందుగా రాజకుమారుని పొడిచి తరువాత భార్యను నరికెను. అంతలో రాజకుమారుడు కొంచెము జ్ఞప్తి తెచ్చుకుని కత్తితో బ్రాహ్మణుడిని నరికెను. ఇట్లు పరస్పర వ్యాఘాతముల చేత ఆ జీర్ణ దేవాలయమందు ముగ్గురు మృతి నొందిరి. ఆ దినమున కార్తీక పూర్ణిమ సోమవారము. దైవవశము చేత అట్టి పర్వమందు ముగ్గురికి శివుని సన్నిధి యందు మరణము కలిగినది. అంతలో పాశహస్తులై యమకింకరులు వచ్చిరి. అంతలోనే రుద్రుని నేత్రాలతో భయమునిచ్చువారై శివకింకరులను వచ్చిరి. తరువాత శివదూతలు రాజకుమారుణ్ణి బ్రాహ్మణుని భార్యను విమానము మీద ఎక్కించిరి. యమదూతలు బ్రాహ్మణుని కాళ్ళు కట్టి తీసుకుని పోవు ప్రయత్నించిరి. ఇట్లు తన భార్యకు రాజకుమారునకు కైలాస ఆగమనమును తనకు యమలోక ఆగమనము చూచి బ్రాహ్మణుడు, శివదూతలారా, ఈ నా భార్య జారిని, ఈ రాజకుమారుడు జాగరుడు కదా. నేను బ్రాహ్మణుడను సదాచారవంతుడను కదా. ఇట్లుండగా నాకీ గతి ఏమి, వారికి ఆ గతి ఏమి అని అడిగాను. శివదూతలు ఇట్లనిరి, బ్రాహ్మణోత్తమ, నీవన్న మాట సత్యమే, కానీ అందొక విషయం ఉన్నది, చెప్పెదను వినుము. నీ భార్య పాపాత్మురాలను జారియును అయినప్పటికీ కామమోహము చేత కార్తీక పూర్ణిమ సోమవారం నాడు శివాలయమందు దీపారాధనకు గాను తన చీరను చించి వత్తిని చేసి ఇచ్చినది గాన దాని పాపములన్నీ భస్మములైనవి. ఈ రాజకుమారుడు దీపార్థమై ఆముదము తెచ్చి పాత్రలో నుంచి ఇచ్చినందుకు క్షీణపాపుడయ్యెను. కాబట్టి కామమోహము చేతనైన శివాలయమందు దీపారాధన చేసిన వాడు ధన్యుడు, సర్వయోగులందు అధికుడగును. గనుక దీపార్పణము చేత నీ భార్యకు రాజకుమారునకు కైలాసమును, దీపదానము చేయనందుకు నీకు నరకము సిద్ధించినది. ఇది వరకు నీవెంత శుద్ధముగానున్నను వారితో సమానుడవు కాలేదు. ధర్మ సూక్ష్మమిది అని చెప్పిరి. శివదూతలు ఈ ప్రకారముగా చెప్పిన మాటలు విని రాజకుమారుడు దయావంతుడై, అయ్యో, ఈ బ్రాహ్మణుని భార్యతో రమించి ఈ బ్రాహ్మణుని చేత శివాలయమందు హతుడనైన నాకు కైలాసము, ఇతనికి నరకము కలుగుట చాలా దుఃఖకరముగా ఉన్నది. కాబట్టి నా దీపదాన పుణ్యమును కొంత ఈ బ్రాహ్మణునికి ఇచ్చేదను. ఏకకాలమందు మృతి నొందిన మా ముగ్గురికి సమాన గతియే ఉండవలెను. ఇట్లని ఆలోచించి తన దీపదాన పుణ్యమును బ్రాహ్మణునకు కొంత ఇచ్చెను. ఆ పుణ్యము చేత బ్రాహ్మణుడు దివ్యమైన విమానమెక్కి కైలాసమునకు పోయెను. అజ్ఞానముతో చేయబడిన యొక్క దీపదానముచే ముగ్గురు కైలాసమునకు పోయిరి. కాబట్టి తప్పక కార్తీక మాసమందు ధర్మమును చేయవలెను. అట్లు చేయని వాడు రౌరవ నరకమును పొందును. కార్తీక మాసమందు నిత్యము శివాలయమందు గాని విష్ణాలయమందు గాని దీపములను సమర్పించిన ఎడల దీదాన పుణ్యములతో జ్ఞానమును పొంది తద్వారా పునరావృత్తి రహితమగు మోక్షమును పొందును, సందేహము లేదు. కార్తీక మాసమందు హరి సన్నిధిలో స్త్రీలు కానీ పురుషులు కానీ తన శక్తి కొలది దీపార్పణము చేసిన ఎడల సర్వపాపములు నాశనముకును కలుగును. కాబట్టి నీవును శివాలయమందు కార్తీక మాసమున దీపముల పంక్తి సమర్పించుము. ఈ రోజుతో కార్తీక పురాణంలో 4వ అధ్యాయం సమాప్తం.